కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర Telugu Desam party organising secretary Simhadri Yadav గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరులు కొట్టా కిరణ్ గారికి, పెద్దలు పెంసాని నాగేశ్వరరావు గారికి, గంగినేని ఆంజనేయులు గారికి, అలాగే కాళింగరాజు గారికి, పట్టణ పార్టీ అధ్యక్షులు ఆయుబ్ ఖాన్ గారికి, పివి సురేష్ గారికి, సౌదాగర్ జానీ బాషా గారికి, కార్యక్రమం పాల్గొన్నటువంటి జగ్గారావు గారికి, అలాగే వివిధ మండలాల నుండి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకు ముత్తినేని ఏడుకొండల గారికి, గోల్డ్ కరిమల గారికి, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సర్పంచులకు, మండల పార్టీ అధ్యక్షులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మీరందరూ కూడా శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి కంటి శిబిరంలో కంటి ఆపరేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుందని సంతోషంగా వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో 40,000 పైన కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది. రాష్ట్రంలోనే శివశక్తి ఫౌండేషన్ ద్వారా చేసినటువంటి కంటి ఆపరేషన్లు, శుక్లాల ఆపరేషన్లు నంబర్ 1గా నడుస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా శంకర నేత్ర వైద్యశాల వాళ్ళు గుంటూరు నుండి వచ్చి వారి యొక్క సహకారాన్ని పంపించి మంచి డాక్టర్లు పంపిస్తూ మంచి వైద్యాన్ని అందిస్తూ లక్షాధికారులకు ఏ విధంగా అయితే ఆపరేషన్ చేస్తారో అదే విధంగా పేదవాడికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చి చాలా చక్కగా చేసేటువంటి శంకర నేత్ర వైద్యశాల సిబ్బందికి, యాజమాన్యానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. వేల మందికి శంకర నేత్ర వైద్యశాలలో చక్కగా ఆపరేషన్ చేపిస్తున్నారు. ఎక్కడ క్యాంప్ అయినా తట్టుకోవచ్చు, కానీ వినుకొండలో క్యాంపు తట్టుకోవడం చాలా కష్టమయ్యా, వందల వేల మంది వస్తుంటారు అని ముందే చాలా సంసిద్ధమై వస్తుంటారు. వినుకొండ అంటే వేల మంది వస్తారు, మనం బాగా సేవ చేయాలి, తిన్నా తినకపోయినా బాగా పనిచేయాలని శంకర్ నేత్ర వైద్యశాల వాళ్ళు ముందే ప్రిపేర్ అవుతారు. వినుకొండ అంటే డబుల్ వర్క్ ఉంటుంది ఈడ అని వాళ్ళు ముందే ప్రిపేర్ అయ్యి వస్తారు. కాబట్టి ఇబ్బంది లేదు. చివరి దాకా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరినీ మధ్యాహ్నం 2 దాకా కూడా అందరినీ చూసిన తర్వాతనే వాళ్ళు వెళ్తారు. అవసరమైతే 3 గంటల దాకా కూడా ఉంటారని ప్రతి ఒక్కరిని చూసిన తర్వాత వాళ్ళు వెళ్తారని దాంట్లో ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. శ్రీనివాస్ గారమ్మా ఇప్పుడే చెప్పాను కదా, చాలు అయ్యమ్మా. మరి ఈరోజు శంకర నేత్ర వైద్యాల ద్వారా మంచి సేవలు అందిస్తున్నటువంటి ఆ సిబ్బందికి, యాజమాన్యానికి, మేనేజర్ శ్రీనివాసరావు గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నా పుట్టినరోజు మీ అందరూ వచ్చి పెద్దవాళ్ళందరూ కూడా నాకు ఆశీస్సులు ఇచ్చారు, ఆశీర్వచనం ఇచ్చారు. అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే 3000 పెన్షన్ 4000 చేసిన చంద్రబాబు గారికి అలాగే గతంలో 3 నెలలు ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకి 1000 1000 కలిపి జూలై 4000, పాత నెలకు 1000 చొప్పున మొత్తం అయ్యి ఒక 3000, 4000, 3000, 7000 కలిపి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళకి ఒకే దెబ్బలో 7000 ఇచ్చిన చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి గారికి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. అలాగే ముఖ్యంగా మా అమ్మా నాన్న పేదరికంలో కూడా నన్ను కష్టపడి చదివించారు. ఆర్థిక ఇబ్బందులు నేను చదువుకునేటప్పుడు ఆర్థిక ఇబ్బందులు చూశాను, కష్టాలు చూశాను, పొలం వెళ్ళి పనిచేశాను, వ్యవసాయం చేశాను. ఆ విధంగా ఈరోజు నా జీవితంలో ఇబ్బందులు ఎలా ఉంటాయో తెలుసుకున్నా, అప్పుల బాధలు ఎలా ఉంటాయో తెలుసుకున్నా, అన్నీ అనుభవించా. భగవంతుని యొక్క ఆశీస్సులతో అమ్మ నాన్న నన్ను కష్టపడి చదివించారు. మా అమ్మ నాన్నకి నేను ఎంతో రుణపడున్నా. మనం తిన్నది మట్టి పాలు, మనం ఇతరులు పెట్టింది మన పాలు అని చెప్పి మా అమ్మ నాన్న, మా నాన్నమ్మ నాకు చిన్నప్పటి నుండి చెప్పేవాళ్ళు. అందుకే సేవ చేయాలనుకున్నా, చదువుకునే రోజుల నుండే సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నా. జీవితంలో ఎప్పుడు ఎమ్మెల్యే అవుతానని, రాజకీయాల్లోకి వస్తానని నేను ఏ రోజు ఊహించలా. అనుకోకుండా దేవుడు నన్ను ఇంకా ఎక్కువ సేవ చేయాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి దేవుడు నన్ను ఈ రాజకీయాల్లో కూడా ముందుకు నడిపించాడు. 3 సార్లు నన్ను ఈ ప్రాంత ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మరి ఆ జన్మాంతం మరి అందరికీ రుణపడున్నాను. ఈ వినుకొండ గడ్డకి, పల్నాడు గడ్డకి నేను ఎంతో రుణపడున్నాను. తప్పనిసరిగా భగవంతుని యొక్క ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో, సపోర్ట్ తోటి భవిష్యత్తులో ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి ఆశయంగా పనిచేస్తాను. అలాగే మంచినీటి సమస్య మన ప్రాంతంలో ఎక్కువగా ఉంది. బోర్లో నీళ్లు తాగితే మోకాళ్ళు ఎప్పుడు వచ్చే పరిస్థితి. ఫ్లోరైడ్ వాటర్ ఉంది కాబట్టి అందుకే శాశ్వత మంచినీటి పథకం రానున్న 3 సంవత్సరాల్లో నిధులు తీసుకొచ్చి పనులు ప్రారంభిస్తాము. ఈరోజు రాష్ట్రం 13 లక్షల కోట్లు అప్పుల్లో ఇచ్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, అభివృద్ధి శూన్యం, అభివృద్ధి లేకుండా చేశాడు, అప్పుల పాలు చేశాడు రాష్ట్రాన్ని. ఇలాంటి కష్టతరంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెంచి 3000 ఉన్నటువంటి పెన్షన్ ని 4000 చేసి రాష్ట్రం మొత్తం లక్షలాది మందికి పెన్షన్లు ఇచ్చారు. ఒక్క రోజులోనే 96% మందికి అందించారు పెన్షన్లన్నీ. ఉదయం 6 గంటలకు వెళ్ళి అధికారులు క్యూలో నిలబడ్డారు, జనాల దగ్గరికి వెళ్ళిపోయారు, గ్రామాలకు వెళ్ళి పెన్షన్లు ఇచ్చారంటే అది చంద్రబాబు గారి యొక్క గొప్పతనం. ఆయన కష్టపడతారు ప్రజల కోసం, రాత్రి మగళ్ళు అధికారుల చేత కూడా పనిచేపిస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యం, పేదల కష్టాలను ఆదుకోవాలనే లక్ష్యం చంద్రబాబు గారిది. ఆ విధంగా రాజకీయాల్లో నేను చంద్రబాబు గారిని ఆదర్శంగా తీసుకున్నా. జన్మభూమి స్ఫూర్తితో రాజకీయాల్లోకి రావాలి. యువ పారిశ్రామికవేత్తలు కూడా మీరు డబ్బు సంపాదించుకోవడం ముఖ్యం కాదు, మీరు వచ్చి మీ ప్రజలు సేవ చేస్తే అది మంచి జరుగుతుందని చెప్పేసి చంద్రబాబు గారు ఆ రోజు పిలిపించారు 1999లో. అప్పుడు చంద్రబాబు గారు పిలుపందుకొని డబ్బు సంపాదించుకోవడం ఒక్కటే ముఖ్యం కాదు, పేదలకు సేవ చేయడం కూడా ముఖ్యమని శివశక్తి ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూ, శివశక్తి కార్యక్రమాలు ఒక్కటే సరిపోదు, ప్రభుత్వం ద్వారా కూడా నిధులు తీసుకొచ్చి నా ప్రాంత ప్రజలకి మంచినీళ్ళు ఇవ్వాలి, నా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, నా కన్న తల్లి కంటే గొప్పది ఈ జన్మభూమి, ఈ జన్మభూమి రుణం తీర్చుకోవాలని ఒక ఏకైక లక్ష్యంతో చంద్రబాబు గారి ఆశీస్సులతో, మా అమ్మా నాన్న ఆశీస్సులతో, దేవుని యొక్క ఆశీస్సులతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను ఏ కమిట్మెంట్ అయితే వచ్చానో అదే కమిట్మెంట్ నెరవేర్చుకుంటాను. దాని మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుతున్నా. అభివృద్ధి చేయడానికి, పేద ప్రజల సమస్యలు పరిష్కరించడానికి నా శక్తి వంచన లేకుండా కష్టపడతానని మీ అందరికీ మాట ఇస్తూ, మీ అందరి సహకారం ఆశలు ఎల్లవేళలా నాకు ఉండాలని కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో ఇంకా లక్షల మందికి సేవ కల్పించే అవకాశం ఆ పరమాత్ముడు ఇస్తానని మీ అందరి యొక్క ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ, ఇందాక లీలావతి గారు చెప్పారు, నా కొడుకు చెప్పాను, రాజకీయాల్లో ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు, సేవా కార్యక్రమాలు మాత్రం వారసత్వంగా చేయాల్సిందే, ఇది ఆ పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి బాధ్యత అని చెప్పా. నా కొడుకు చేయాల్సిందే, రేపు నా మనవడు చేయాల్సిందే, నా మనవరాలు ఈ సేవా కార్యక్రమాలు కూడా చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సేవా కార్యక్రమాలు చేయడానికే మా అమ్మ నాన్న నన్ను కన్నారని నేను విశ్వసిస్తున్నా. నేను ఆ విధంగా మీ అందరి ఆశతో ముందుకెళ్తానని మనవి చేస్తూ, వినుకొండ నియోజకవర్గాన్ని, పల్నాడు జిల్లాని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళడానికి నా శక్తి వంచన లేకుండా చేస్తానని మనవి చేస్తూ, మీ అందరూ కూడా కొంచెం ఆలస్యమైన ఏమీ ఇబ్బంది పడకుండా, నిదానంగా నెట్టుకోకుండా అందరూ ప్రశాంతంగా చూయించుకొని వైద్యం చేయించుకుని వెళ్ళాల్సింది కోరుతున్నా. లీలావతి గారికి అభినందనలు తెలియజేస్తున్నా. భర్త ఖర్చు పెడుతుంటే ఎవరైనా ఆస్తి అంతా అయిపోతుంది, ఇంకా చాలు అనే వాళ్ళని నేను చూసా. కానీ ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నా, పిల్లలకి స్కాలర్షిప్లు ఇస్తున్నా, ఇంకొంచెం కలిపివచ్చు కదా, ఇంకో 1000 రూపాయలు కలిపివచ్చు కదా, ఇంకా బాగా చేయొచ్చు కదా అని లీలావతి ఎంతో నాకు సపోర్ట్ గా ఉంది. భగవంతుడు ఆమెకు కూడా ఆశీస్సులు ఇచ్చి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, ఆశీర్వదిస్తూ, మీ అందరి యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటూ, భవిష్యత్తులో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలి లీలావతిని కోరుకుంటూ, తర్వాత హరీష్ కూడా ఇంకా విస్తృతంగా సేవా కార్యక్రమాలు పేద ప్రజలకి కొండంత అండగా ఉండాలని కోరుకుంటూ, డాక్టర్ అరవింద బాబు గారు గతంలో ఎన్నికల్లో ఓడిపోయినా గానీ పేదల సేవ చేయాలని చెప్పేసి ఆయన అహర్నిశలు కష్టపడ్డాడు. నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా కష్టపడాలి, గెలవాలి, ప్రజలకు సేవ చేయాలి, ఒకటే ఆలోచన ఆయనకి. భగవంతుడు ఆయన ఆశీస్సులు, ఆయనకు ఆశీస్సులు ఇచ్చాడు. ప్రజలు ఆయనకు అండగా నిలబడ్డారు, శాసనసభ్యుడిగా గెలిచారు. అందుకే ఆయన్ని ప్రేమతోటి, డాక్టర్ గారు మీరు రావాలా, మన శివశక్తి ఫౌండేషన్ కంటి ఆపరేషన్లు ప్రారంభించాలి, మీరు ఆ శిబిరాన్ని ప్రారంభించాలంటే వెంటనే ఒప్పుకొని, ఆయన చాలా బిజీ షెడ్యూల్ ఉన్న డాక్టర్ అరవింద బాబు గారు నా మీద ఉన్న అభిమానంతో, మన వినుకొండ మీద ఉన్న ప్రాంతం మీద ఉన్న అభిమానంతో వారు ముందుకు వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు శివశక్తి ఫౌండేషన్ తరఫున, శాసనసభ్యునిగా నా తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. డాక్టర్ అరవింద బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా అరవింద బాబు గారు నరసరావుపేటని పట్టణాన్ని, నరసరావుపేట నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ, నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు వారికి ముందుంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మక్కన గారు ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఒక పిలిపిస్తే అందుకొని మరి మక్కన గారు నాతో పాటు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం నాకు సంతోషంగా ఉంది. అలాగే ఎన్నికలకు ముందు కూడా నాకు తోడుగా నిలబడినటువంటి మక్కెన మల్లికార్జున గారికి కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు శివశక్తి ఫౌండేషన్ ద్వారా మక్కెన గారికి, మాజీ శాసనసభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ, సింహాద్రి యాదవ్ గారికి, మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకోసం లీలావతి గారు అల్పాహారం ఏర్పాటు చేశారు. వెళ్ళేటప్పుడు కాస్త అల్పాహారం కూడా తప్పనిసరిగా తీసుకుని వెళ్లాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకసారి శంకర్ నేత్ర వైద్యశాల వాళ్ళు బ్రహ్మాండంగా కంటి ఆపరేషన్లు చేస్తూ మంచి వైద్యాన్ని అందిస్తున్నందుకు గట్టిగా చప్పట్లు కొట్టి శ్రీనివాస్ గారిని ఒకసారి మరి అభినందించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.